ప్రతి దాంట్లో అప్డేట్ అయ్యే మనము కొన్ని కొన్ని దగ్గర ఎందుకు అప్డేట్ కామో అర్థం కావట్లేదు. మా ఇంటి దగ్గర ఎవరో బంగారం క్లీన్ చేస్తాను వస్తే ఆవిడ మెడలో ఉన్న పుస్తల తాడు అది ఇది ఇచ్చిందంట తీసి. అందులో నుంచి వాడు ఏదో డబ్బాలో వేసి ఇచ్చాడంట. ఇంకా అంతే, బంగారం మాత్రం అది తీసుకెళ్ళిపోయాడంట. ఇంత జనరేషన్లో ఇంత అప్డేట్ అవుతున్నాం ఎందుకు? అందుకోసమే ఇంట్లోనే క్లీన్ చేసుకుందాం అనేసి నేనైతే ఇట్లా చేస్తా ప్రతిసారి. కొన్ని నీళ్ళు తీసుకొని అందులోకి కొంచెమన్నా మన వాషింగ్ పౌడర్ అన్నా, లేకపోతే హ్యాండ్ వాష్ అన్నా, లేకపోతే షాంపూ మనం డైలీ వాడతాం కదా, అదైనా తీసేసి అట్లా వేసి మనం వాడే నగలన్నీ అందులో వేసి ఒక 10 మినిట్స్లో 20 మినిట్స్ అట్లా నానబెట్టాలి. నేను తాళి చైన్ కూడా వేశాను, కానీ ఎందుకో నాకు మనసు ఒప్పలేదు, అంతసేపు ఎందుకు పెట్టాలి అని తీసుకొని మళ్ళీ మెడలేసుకున్నాను. ఇట్లా 15 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, మనకు అందులో ఉన్న మురికి అంతా అట్లా ట్రాన్స్ఫర్ అయ్యింది. దాని తర్వాత మనం వాడని బ్రషెస్ ఉంటాయి కదా, వాటిని తీసుకొని ఇట్లా మంచిగా రఫ్ చేయాలన్నమాట. ఎంత తెల్లగా అయిపోతాయి చూడండి. నేను స్టార్టింగ్లో చూపించిన దానికి ఇప్పుడు చూసిన దానికి ఎంత డిఫరెన్స్ ఉందో, షైనీగా ఉంటుందన్నమాట. ఇట్లాంటివి ఉంటాయి కదా, ఇట్లాంటి మోడల్స్లలో మురికి అనేది తొందరగా పట్టేస్తూ ఉంటుంది. ఇంకా స్టోన్ది షైనింగ్ తగ్గుతూ ఉంటుంది. అప్పుడప్పుడు కడిగి ఇలా వాష్ చేయాలన్నమాట. ఇంకా దాని తర్వాత మంచినీళ్ళు తీసుకొని అందులో కూడా మళ్ళీ ఒక 2 సార్లు కడిగిన తర్వాత ఇట్లా వచ్చింది లుక్ అనమాట. ఎట్లా ఉంది చూడండి, మొత్తం క్లీన్ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. అప్పటి వరకు బాయ్.